స్థాయి శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ త్వరపడండి చెప్పాడు కదా పని చేయకుండా అన్ని అయిపోతాయని అందుకే కదా ఈ పని చేశాడు ఇప్పుడు మూడు బ్రీచ్ చూడన వ్యక్తిని ఏమంటాం మనం అదే మరి ఈ రాష్ట్రాన్ని మరిగా దారుణంగా చేసిన వ్యక్తిని ఏమంటాం మనం బాధ్యత ఉంటే మరి చేస్తారా అంటే ఒక చేతగాని వ్యక్తి సమర్థించుకునే విధానం పనిచేయొద్దని సమర్థించుకుంటున్నాడు మనందరికీ పని లేదు ప్రజల కష్టాల్లో ఉంటే ప్రజల కష్టాలు గాలికొదిలిపెట్టి విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి మన గురించి మాట్లాడే అర్హత లేదు అదే కానీ ఈరోజు ఇలాంటివి ఇప్పుడే కాదు ఏ రోజైనా ఈ రాష్ట్రంలో వరదలు వస్తే పట్టించుకున్నాడా వరదొస్తే బాపట్లలో కార్పెట్ వేసుకొని నడిచిన వ్యక్తి డయాస్ పెట్టి పొలంలో నష్టాన్ని చూసిన వ్యక్తి ఇప్పుడు నేను బురదలో తిరిగాను కాబట్టి బురద నీటిలోకి వచ్చాడు ప్రజానాయకుడు అనేవాడు సేవాభావం ఉండే వ్యక్తి ముందు మనం ఆచరించి ఇంకొకరిని ఆచరించబనాలి నేను ఆ బురద నీళ్ళలో పోకపోతే మా అధికారులు ఎందుకు పోవాలి అడిగే రైట్ నాకు ఎక్కడుంది అంటే మేము వాళ్ళు పోకపోతే వాళ్ళు ఏం కావాలి అక్కడ నాశనం అయిపోవాల అంటే ఇది బాధ్యత అందుకే నేను చెప్పాను మీకు ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత లేని వ్యక్తులు ముద్దులు పెట్టి లోపలకి పోయి పదిసార్లు చేతులు కడుక్కునే రకం వేయి అంటే ఇవన్నీ డ్రామాలు ఆడితే రాజకీయాలు రాణించలేరు సిన్సియారిటీ ఉండాలి మనస్సాక్షిగా పనిచేయాలి ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ ఒక సైకో ఆయన అనుకున్నదే రైట్ అని మనం నమ్మిస్తాడు నిస్ప్రజెంట్ చేయడం అదే మాట్లాడుతూ ఉంటాడు ఇప్పుడు కూడా ఈరోజు కూడా చూశాను నేను మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్లు ఈ పక్క పంపించారంట కన బుద్ధి జ్ఞానం ఉందే మీరు కూడా ఇనే మీకు మీకేమన్నా ఉందా అలాంటి వ్యక్తులు సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు అని అడుగుతున్నా ఎందుకు అటువంటి చెత్త మనుషులతో స్పందించాల కాదు కాదు బు బుడమేరు నది అది ఒక వాగు అది ఒక డ్రైన్ డ్రైన్కు నదికి డిఫరెంట్ దిగిన వాళ్ళని ఏమంటాయి ఇంకా అలాంటి వ్యక్తిని మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు దానికి గేట్లు ఎత్తేసేమంట దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట మా ఇల్లు అవసర సైడ్ ఉంటుంది బుడమేరు యువతల సైడ్ ఉంటుంది అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పిన ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని నేను మాట్లాడితే మీరు ఏమనుకుంటారండి కృష్ణానదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు టమాటోకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు మీరేం చేస్తారు రాజకీయాలండి స్పష్టత లేదు సబ్జెక్ట్ లేదు నేర్చుకోవాలని ఆలోచన లేదు సాయంత్రం తర్వాత గల్లా పెట్టే ఎంత వచ్చిందో చూసుకుంటారు ఈరోజు కలెక్షన్ తని ఇలాంటి వాళ్ళు రాజకీయాలు చేసిన ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి ఆ రోజులు అయిపోయినాయి మొన్నటి వరకు మోసాలు చేశారు కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు నాకు పని లేకుండా తిరుగుతున్నా దీనికి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి